ఎన్ని వేసుకొచ్చినాం? ఎంత చెప్పినాం? ఎంత
1.15, 1.25.
అవి? 1.25. నెంబర్ రేపు
వద్దులే, చేసి మా మమ్మీ పోతాం ఇదే.
అంతే అంటావా? అమ్ముతారు అట్లయితే. అందరికీ నమస్కారం అండి. Welcome to sivaa2zcreations channel. ఈరోజు అయితే మనము కర్నూలు జిల్లాలో ఉంటే ప్రతి శుక్రవారం కూడా రైతు ఎద్దుల మార్కెట్ అయితే జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు అయితే చూసుకున్నాం, రైతులు కూడా చాలామంది రావడం జరిగింది. ఇంక వర్షాలు కూడా పడుతున్నాయి. మరి ఇంక ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయో మీరు చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎంత చెప్పినామండి? ఎంత? 1,40,000, 140, 1,40,000. అన్న ఏం చెప్పినామన్నా?
1.45 చెప్తున్నా.
1,40,000, 140. మరి చూశారు కదా, ఇది మా ధరలు కూడా వర్షాలు పడే కొద్దీ మరి పెరుగుతున్నాయి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారైతే మరి ఈరోజు 17వ తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఎద్దుల సంతలో ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ రాత్న వాళ్ళ సరకు నుంచి అయితే విజిట్ చేసి మనం ముందుకు వెళ్దాం. ఎన్ని వేసుకొచ్చినావునా
నాలుగు జతలు వేసినాం.
ఇది ఇంకా అంతే.
అది అమ్మితే ఒకటి చెప్తున్నాం.
ఎంత చెప్పినాం ఇవి? 1.5. నెంబర్ చెప్పు.
9945476870.
9945476870. Okay right.
బలం భరోసా ఉండదు.
అవునా? ఓకే, మంచిగా అయితే.
బలం చాలా చాలా భరోసా ఉండదు.
పళ్ళతో ఉన్నాయి ఏమైనా?
లే ఇప్పుడు వేసినాం.
పళ్ళు అన్నీ కాడలు. ఓకే. ఏం బాయ్ ఆరామా? ఏమన్నా సరుకు లేదా?
ఉండే కదా, ఇవి లేదా?
అవేనా మనవి? ఓకే. వీళ్ళే ఊకు చాలా ముసి ముసిలో వాళ్ళు మీరిద్దరేనా? నాలుగు నాలుగు పళ్ళు. 1.20. నీ అవ్వ ఇట్లే ఉండే సంసారం ఇది. అది నాకుతుంది, ఇది ఆరుతుంది. ఏం చెప్పినాము? ఓ పకిరప్ప గారు మన సరుకు లేదా? ఇదంతా కూడా రాత్రి పకిరప్ప గారిది సరుకు.
నమస్కారం శివనా.
అన్న నమస్కారం అన్న. నమస్కారం. రాత్రి పకిరప్ప గారు బేరంలో బిజీ ఉన్నారు, ఇంకా ముందుకెళ్దాం. అయ్యే సరే, ఓకే ఓకే. ఏం చెప్పినాము? ఎంత?
ఇవా 1.32 చెప్పినాను.
1.33, 1,30,000.
ఏం చెప్పినాంనా? 1,60,000, 1.63. ఇప్పుడు మార్కెట్లోన సైజ్ అంటే ఈ ఎద్దు అయితే ప్రస్తుతానికి ఈ జత మాత్రమే ఉంది సైజ్ ఎద్దులు అయితే. ఎవరి నుంచి వచ్చిన? పత్తికొండ. నెంబర్ చెప్పండి.
799 57 29 310.
799 57 29 310. Okay right. ఏం చెప్తుంది?
1.25 చెప్పాను.
నెంబర్ చెప్పు.
90 10 18 50 54.
90 10 18 50 54. ఓకే. ఇదంతా లాట ఒక్కరి తెగినామంతా లైన్ పట్టుకున్నారు వాళ్ళు.
లైన్ పట్టుకున్నారు.
ఎంత చెప్పినారు ఇది?
86 చెప్పినాను.
86. ఇది 76.
అది 76 చెప్పినాను.
మానివ్ బుడ్డన్న గారు ఇవి. నెంబర్ చెప్పు.
99 80 220 3636.
99 80 220 363. ఓకే. ఆయన చెప్పిందే నేను ఏమైనా ఉల్టా చెప్పింటే మరి చూసుకోండి. మాని బుడ్డన్న గారు ఆడ కూర్చొని ధర్నా చేస్తున్నాడు ఆయన. ఏడుంటుంది మొట్టంగా? ఏ మరి రమేష్ దేనికా? అతనికంటే హైట్ ఉండవు సరిపోయినా కాదని, నీకంటే సైజు ఉండవు ఇవి. నీకంటే బుడ్డుగా ఉండాలా హైట్ ఉండాలా?
ఎత్తుండాలి మనిషి సన్నగా ఉండాలి.
ఎట్లా దాన్ని ఎద్దులు చూస్తున్నారా?
చూస్తున్నా, తీసుకుంటామే.
అవునా? ఎంత తీసుకున్నారు?
1,10,000.
అక్షరాలుగా 1,10,000. కట్టలు ముట్టలు కట్టుకొచ్చారా లేకపోతే ఏమన్నా
కట్టుకొచ్చిందే కదా.
కట్టుకొచ్చారనా? ఆ నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పబ్బా.
నీది చెప్పండి.
70 70 32 36 46 85.
అవునా? 70 32 36 46 85. మీరు పొరపాటు పడారు. అక్షరాలుగా 1,10,000 అయితే ఆయన కొనుగోలు చేశారు. నెంబర్ కూడా ఇచ్చారు కదా, డౌట్ ఉంటే కూడా రాత్రి కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు, అంతే అంటారు కదా?
ఓకే.
ఓకే. లేకపోతే ఊరికొచ్చి కూడా చూడవచ్చు కొనారని లేదని.
కొనేరా.
అది ఊరెద్దులే. అది ఓకే, నమ్మకంగా కట్టేశారు. ఓకే పద. సాధువు ఉన్న వాళ్ళు అప్పుడే కనిపిస్తాయి, చాలా సాధువులు. నమస్కారం వరమా ఏది చేస్తాపా? ఓ ఏమని అసలు ఎక్కడ సంద కూడా ఇడట్లేదు. ఆదోని సంతలోనే ఇంత బేరాలు అసలు. నమస్కారం పారామరే. ఎస్ చేస్తే తప్పని రేటు 1.5, 1,05,000. ఓకే.
ఏ ಹೆಂಗ రేట్?
130.
130. నెంబర్ చెప్పు
93.
అన్న.
93.
టిఫిన్ 2 ప్లేట్లు వేయాలి నువ్వు, అంతే అంటావా? ఏమో ఇప్పుడు సన్నకర్ర అయితే తీసుకుంటారా అని బాగున్నాయి. ఓకే, యజమాని చెప్పడం వలన ఈ ఎద్దులకి డీటెయిల్స్ తప్ప మనకేం లేదు. ఊరు మాత్రమే ఎవరు మోకవేలు డేరా. నీ పేరు అడిగితే అయిపోయి ఎద్దులు ఇట్లా వచ్చా. నీ పేరు?
ఏంటి?
మోక వెంకటేష్ గారు ఎద్దులు ఇవి. వెంకటేశ్వర గారి సామ్రాజ్యం. ఓకే, ಹೆಂಗಪ್ಪ ರೇಟು?
125.
125, 1,25,000. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ.
63 61 67 63 46.
63 61 67 63 46. నీ మొత్తం ఫ్యాన్సీ నెంబర్ 60 60లో ఉండవప్ప. ఏం సంబంధం ఎన్ని వేసుకొచ్చినాం?
మూడు ఉండవు, బయట నాలుగు ఉన్నాయి.
మొదటిసారిగా సంవత్సర కాల వ్యవధిలో ఈయన కంటే తక్కువ సైజ్ చేసి ఎద్దు తీసుకురాం, ఇదే మొదటిసారి ఈ జత. లేకపోతే ఆయన సైజ్ తగ్గట్టే తెస్తాండే సోమన్న గారు వాళ్ళ నాన్నగారు కదా. ఏం చెప్పినాం నా?
1.15 చెప్పాను.
115. ఫిక్స్ ఏం కాదు, వాళ్ళ ధరలు చెప్తారు కానీ అంత రేట్ ఏం కాదు, అటు ఇటు అయితే ఇవ్వచ్చు. నెంబర్ చెప్పండి.
98 66 11 64 87.
98 66 11 64 87. ఈ సైజు కిలార్ సైజు ఎద్దులు కూడా ఉన్నాయంట అన్నగారి దగ్గర. మీరు ఎవరికైనా నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఎంత చెప్పినాం? 1,30,000, 130, 1,30,000. నెంబర్ చెప్పండి.
99 63 07 66 04 4.
99 63 07 66 0 0 4. రెండు రెండు సైడ్లు వెళ్తాయా? ఏం చెప్పినాంనా?
1.25.
1.45. ఎవరు దండికి వచ్చినట్లు మన అంతే.
1.25.
అవునా? 1,25,000. నెంబర్ చెప్పిన.
95 73 67 72 53.
Okay okay right. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడతా. ಹೆಂಗಾಯ್ತಪ್ಪ ರೇಟ್? ಅಯ್ಯೋ ಮುಗಿತೆ ಇಲ್ಲಾಂದ್ರೆ ತಗಂತವೆ ಕೊಡೋದೇನೆ ఇచ్చేదేనే?
కూడా ఇచ్చేది 1.25.
రేట్ ఏమో? 1.25 అంటే చూడే. అట్లా బాగున్నాయా? అది నల్లగుండా కదా? అవులే, బాగలే ఉంటే నల్లగుండదు, దాని అర్థం ఏమో తెల్లగా ఉండాలి. నీ అవ్వ అవు చూడుగా.
అతను ఉంటాడంట తెల్లగా
నెంబర్ చెప్పిన.
మరి లేదని.
Okay okay right. ఏమప్పా అంకలప్ప గారు, 6 జతలు ఉన్నాయి, ఏమన్నా కొనే అవకాశం ఉందా మా రైతుల దగ్గర?
యాడా
1.10, 1.20, 1.30 అంతే.
రైతుల కాడ కొనుక్కో. మాకు నల్లగా
నల్ల వద్దు.
పిల్లని పెట్టి చెయ్యి సరి చెయ్యి.
అవునా? మీ నెంబర్ చెప్పండి మా దగ్గర, ఇంటి దగ్గర.
మళ్ళీ ఊరు ఊరిపోతుంది ఊకుండు.
ఆయన పెద్ద వ్యాపారికులు, ఆయన ఏకంగా లోడ్లతోనే వ్యవహారాలు చేసేదన్నమాట. ఆయన నెంబర్ ఇవ్వలేదు మనకి. బాగున్నట్టు జత.
ఇయ్యా బాగుంటారంట.
ఏనారా మన ఏం చెప్పినారు రేటు?
180 చెప్పు.
1,80,000, 180, 1,80,000. పళ్ళతో ఉన్నాయి ఏమైనా?
6 పోలుతాం ఇక్కడ ఆదోనే కారంపేట.
6 వేలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోనేనా? కార్మాన్పేట. నెంబర్ చెప్పండి.
నాకు చెప్పే రాదు సార్.
అవునా? Okay sir. 1,80,000, 1,80,000.
ఆదన్ వాసస్సులో దయ్యాల రంగన్న గారు. మరి ఎవరికైనా కావాలంటే దయాలకు మొగుడైనటువంటి నెంబర్ తీసేసుకోండి. 9849733093, 9849733093. 1 80 ಹೇಳಿದ್ದಾರೆ. 90 80 80. ఏ అంత దెబ్బ చెప్పావు రేటు?
మరి ఆరు బోల్తో ఈ సైజ్ ఆడు ఎద్దులు.
ఏం బలాలు లేవు, ఏం లేవు, అంత దెబ్బ. ఏం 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 చేసినావు? బలం ఏమైనా చేసినా పని
బలము పని చేసిండా గెలం పోయేది.
బాగోతా గెలమా ఇది. మరి భరోసా ఈ రకంగా చెప్పారు. సైజు కూడా చెప్పొచ్చు. మంచిగా అయితే కండపడితే కూడా బాగా సైజు కలవుతుంది అట్లయితే.
చూసుకోవచ్చు దాన్ని.
అది ఓకే రైట్. ఎంత? 110. ఎంత చెప్పినాము?
1.15.
115, 1,16,000. మంచి కలరు. ఏం చెప్పినామో?
1.20 చెప్పినా.
1,20,000, 1 20, 1,20,000. ఇదొక జత నేను ఈరోజు.
అవు చేతన్న. నాలుగు బళ్ళు రే.
ఆడున్నాయిగా ఆరు పళ్ళుగా.
నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పబ్బా.
నువ్వు చెప్పు.
నంబర్ చెప్తే బాగుంటుంది, ఎవరిని అడుగుతుంటారు. నంబర్ గుర్తులేదన్నా, నంబర్ గుర్తులేదు.
ఏం చెప్పినావా? ఏం చెప్పినారన్నా?
68,000 చెప్పిన.
ఎవరు?
నగరూరు.
నాకు నెంబర్ చెప్పు.
96 40 78 30 58.
96 40 78 30 58. ఎక్కడ తొక్కుపోతుంది?
కుడిపక్క కుడిపక్క.
కుడి పక్క పోతుంది. ఎంత?
78.
78. ఒరి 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 ఒరి. నమస్తే అండి. ఏం చెప్పినారు?
1.20 చెప్పాను.
ఎవరు?
ఇదే 9108967567.
నెంబర్ చెప్పు. ఓకే.
మాట్లాడద్దా అన్నది అభ్యాసు.
కాదు, వందేనా? ఎంత ఎంతనా?
అతను అడుగు, ఎద్దు మనిషిని చెప్పనా ఎంత?
శివ ఎటు చెడు లేదు.
ఎంత చెప్పిన మేడపోతే నువ్వు ఏమి ఎంగ అవు నువ్వు ఎద్దైతే నిజంగా జరిగి అట్లయితే ఏం చెప్పినారు?
వాడు బిక్కవాడినా. 65 చెప్పాను.
65,000, 68. ఎవరి నుంచి వచ్చారు?
పెద్ద తమ్ముడు.
పెద్ద తుమ్మల నుంచి వచ్చారు. నెంబర్ రేపు.
9177501408.
ఇదో సార్ రేపు.
9177501408.
ఓకే, సింగిల్ అనేది. ఓకే, ఇది ఎంత చెప్పినారు? ఎవరునా?
ఏ బా ఇప్పితే.
ఎవరు? లింగదాలు. లింగదాలు కొత్తరా? లింగదాలు కొత్త లింగదాలు. ఎంత చెప్పినారు? 160. నెంబర్ రేపు. 93472881. పళ్ళతో ఉన్నాయా? వేసినాయా? రెండు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి. ఓకే, నాలుగు పళ్ళతో ఉన్నటువంటి సన్న పాపం. ఎన్ని సంవత్సరాలు ఉంది బట్టి మీ దగ్గర? సంవత్సరమా? పిలుపలా? 95,000, 95,000, 95,000.
91 82 99 40 28.
91 82 99 40 28. ఎవరు?
ఇస్వి.
ఇస్వి నుంచి వచ్చారు.
ఏమన్నా పెట్టారు చూడు, మంచి చేతులు రూపాయి పిరిమైన.